వినాయక చవితి పండుగ సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని నాలుగవ మైలు దొరతోపు కాలనీలో వినాయక చవితి వేడుకలను పదకొండు రోజుల పాటు వైభవంగా నిర్వహిస్తున్నామని సింహపురి యూత్ నిర్వాహకులు తెలియజేశారు. అందులో భాగంగా ఎనిమిదవ రోజు భారీ అన్నదాన కార్యక్రమం భూపతిరాజు ఆధ్వర్యంలో ఘనంగా జరిగినది. తాత్కాలికంగా ఏర్పాటు చేసిన గణనాథునికి ప్రత్యేక పూజలు, పలు రకాల కూరగాయలు, పలు రకాల పూలతో అలంకరించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎనిమిదవ రోజు పలువురు ప్రముఖులు ప్రత్యేక పూజలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వినాయకుని దర్శనానికి విచ్చేసిన పలువురు ప్రముఖులకి సింహపురి యూత్ నిర్వాహకులు చింతల భూపతిరాజు శాల్వాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు మాట్లాడుతూ.
దొరతోపు కాలనీ. నేను నవలాగు తోటల ఎక్స్ సర్పంచ్ హరి యాదవ్ హరి యాదవ్ ఒకటో డివిజన్ అయినటువంటి ఏరియాలో నవలాగు తోట పరిధిలో దొరతోపు కాలనీలో గత ఎనిమిది సంవత్సరాల నుంచి సింహపురి యూత్ ఆధ్వర్యంలో మన భూపతిరాజు గారి ఆధ్వర్యంలో ఘనంగా వినాయక చవితి అనేది ఎనిమిది సంవత్సరాల నుంచి చాలా బాగా జరగడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకో విధంగా చేసుకుంటా పోతూ ఉంటే అందరూ సహకరిస్తాం. దీనికంటూ మేము దానికి అంగీకరిస్తూ నేను ఈరోజు ఆడికి ఆహ్వానితుగా వచ్చి ఈరోజు చాలా గర్వపడటం జరుగుతుంది. మంచి పర్వదినం, దానికి భూపతి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇటువంటి ఈవెంట్ ఆ యూత్ సభ్యులందరికీ మరీ మరీ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళందరికీ మరియు ఈవెంట్ సభ్యులకి మరి భూపతి రాజు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ అన్నదాన కార్యక్రమానికి ఈరోజు పాల్గొనడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం, పేదలకు అన్నదానం చేయడం చాలా గొప్ప విషయం. దాంట్లో నేను కార్యక్రమం పాల్గొనడం కూడా చాలా నాకు గర్వంగా ఉంది. దానికి భూపతి గారు మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకుంటూ అతనికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు గొడ్డేటి నాగేంద్ర. దొరతోపు సంఘం గత ఎనిమిదేళ్లుగా సింహపురి యూత్ తరఫున మన సురేంద్ర గారు, భూపతి గారు, అలాగే వాళ్ళ మిత్రమండలి ఇక్కడ రంగరంగ వైభవంగా పదకొండు రోజులు వినాయకుడిని పెట్టి ఎన్నో కార్యక్రమాలు, అన్నదానాలుగా నుంచి ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు చేయడం. ఈరోజు పద్నాలుగు రో ఎనిమిదో రోజు. ఈరోజు ఈ ఎనిమిదో రోజు అన్నదానం కార్యక్రమం ఉంది. సాయంత్రం మంచి పాట కచేరీ ఉంది. అలాగే పదకొండవ తేదీ పదకొండో రోజు పదకొండో తేదీ సారీ పదకొండో రోజు నెల్లూరు నగరంలో కాదు, ఈ జిల్లాలోనే ఎలా ఉంటుందంటే అంత చక్కగా దేవుణ్ణి నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. పదిహేడు మంగళవారం రోజు నెల్లూరు నగరంలో ప్రజలందరూ ఇక్కడికి వచ్చి దీన్ని వీక్షించాలిగా కోరుకుంటున్నాము. ఉదయం ఏడు ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అవుద్ది. సాయంత్రం అది పది వద్దా, పదకొండు వద్దా, ఒంటి గంట వద్దా కూడా తెలియదు. అంత బాగా అంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా వచ్చి ఆయన్ని హారతలు పట్టడం కానీ, తిరగడం కానీ, చేయడం కానీ అంత అంత చక్కగా జరగద్ది. నెల్లూరు నగరంలో ప్రజలందరూ వచ్చి దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇంత చక్కగా పదకొండు రోజులు అన్ని కార్యక్రమాలు నీట్గా చేస్తున్న వాళ్ళ మిత్రమండలికి, భూపతన్న గారికి, సురేంద్ర గారికి, వాళ్ళ వాళ్ళ మిత్రులకి అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.